ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 23 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం 36వ కీర్తన 6, 9 వచనాలు. నీ న్యాయ విధులు మహాగాధములు, నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. వ్యాఖ్యానాంశం నిత్యమైన వెలుగు. వ్యాఖ్యానాంశం నిత్యమైన వెలుగు. వ్యాఖ్యానం: ప్రకాశమానమైన సూర్యుడు కొన్నిసార్లు మేఘాల మాటున మరుగైనట్లు క్రైస్తవుడు కొన్నిసార్లు సూర్యోదయం వలె ప్రకాశిస్తాడు, మరికొన్నిసార్లు మధ్యాహ్నం వలె మరింతగా తేజరిల్లుతాడు. అయినను కొన్నిసార్లు చీకటిలో కృంగిపోతాడు. అయితే అక్షయతను కలిగించే ఆ రోజు రాగానే భూ సంబంధమైన చీకటి తుది ఛాయలు కూడా దూరంగా పారిపోతాయని మనకు తెలుసు. మన ప్రభువు వాగ్దానం చేసినట్లుగా ఆయన చేయబోయేది ఏమిటో ఇప్పుడు మనకు తెలియదు, కానీ ఇక మీదట మనం తెలుసుకుంటాము అని యోహాను సువార్త 13వ అధ్యాయము 7వ వచనంలో చదువుతాం. మన విశ్వసనీయతను పరీక్షించడానికి లేదా మనం నమ్మకమైన విధేయతతో జీవించేలా మనల్ని నడిపించటానికి ఆయన కొన్ని విషయాలను మనకు మరుగుపరిచినట్లుగా కనబడుతుంది. నిత్యత్వపు వెలుగులో ఈ జీవితపు చీకటి ఘడియలు దేవుని కనికరాన్ని బట్టి ప్రకాశవంతంగా కనిపిస్తాయి. కఠినమైన పరీక్షలు కూడా మిక్కుటమైన ఆయన ప్రేమ యొక్క వివిధ రూపాలుగానే కనపడతాయి. ప్రస్తుతమందు దేవుడు నీతో వ్యవహరించిన విధానాలను అప్పుడు తీవ్రతతోనూ విమర్శనా దృష్టితోనూ చూడవు. సమస్తము బహిర్గతమయ్యే ఆ మహాదినం వరకు ఓపికతో వేచి ఉందాం. నా ప్రాణమా, ఇక్కడ నీకు రాత్రి చీకటిగా ఉందా? అయితే అక్కడ రాత్రి లేదు అని ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 21వ వచనంలో రాయబడింది. ఓపిక పట్టండి. మన ప్రభువు త్వరలో ప్రత్యక్షం కాబోచున్నాడు. ఆ మహిమతో ప్రత్యక్షమైనప్పుడు సంధ్య చీకట్లు తొలగిపోయి నిత్యమైన పగటి వెలుగులు ప్రసరిస్తాయి. అంతవరకు వినయము కలిగి ఓపికతో వేచి ఉందాం. ఎందుకంటే 30వ కీర్తన 5వ వచనంలో రాయబడినట్లు సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును.
అప్పుడు నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖదినములు సమాప్తములగునని యెషయా గ్రంథం 60వ అధ్యాయం 20వ వచనంలో చదువుతాం. ఆహా, నిత్యమైన వెలుగు! దేవుని నిత్యమైన వెలుగు మహిమతో నిండి ఉంటుంది. పరలోకంలో మనం సంతోషకరమైన పౌరులంగా, పాపరహితముగా, దుఃఖరహితముగా, కన్నీరు లేకుండా ఉంటాం. అప్పుడు ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనంలో రాయబడినట్లు, భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్ళు హర్షధ్వానాలు వింటూ ఉండగా విసుగు రానే రాదు. సహోదరుడు జె. ఆర్. మ్యాక్డఫ్. శుభములతో వందనాలు.